తిరుపతి APSPDCL కార్యాలయం వద్ద విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, న్యాయబద్ధమైన జీతాలను అమలు చేయాలని, ప్రమోషన్లు వచ్చినా జీతాలు మాత్రం తగ్గించారని, వాటిని పెంచాలని, రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ అరియర్స్ ఇవ్వాలని తెలిపారు. కాంట్రాక్ట్ కార్మికులు తమ న్యాయబద్ధమైన డిమాండ్లను నెరవేర్చాలని తెలిపారు. ఏప్రిల్ పదిహేడవ తేదీలోపు తమ న్యాయబద్ధమైన డిమాండ్లు పరిష్కరించాలని, లేని పక్షంలో కాంట్రాక్ట్ కార్మికులందరూ కలిసి ఏపీఎస్పీడీసీఎల్ విద్యుత్ సంస్థలను ముట్టడిస్తామని వారు తెలియజేశారు.
నా పేరు కుమార్, United Electricity Contract Workers Union ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు దశాబ్దాల కాలంగా విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు విద్యుత్ సంస్థను నమ్ముకొని ప్రాణాలు సైతం పోగొట్టుకుంటూ ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ ఈ యాజమాన్యం మాత్రం విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల మీద ఎనరాని వ్యతిరేకత చూపిస్తూ వాళ్ళకి రావాల్సినటువంటి వాటిని అన్నింటినీ అడ్డుకుని అంబానీలకో అదానీలకో అమ్మేస్తూ ఉంది. అటువంటి విద్యుత్ సంస్థలో దాదాపుగా పదహైదు సంవత్సరాలుగా సేవలు అందించి వాచ్ అండ్ వార్డ్ నుంచి ఐటీఐ అర్హత ఉండి షిఫ్ట్ ఆపరేటర్ అంటే వారి- వారికి జీతాలు పెంచకుండా రిమోషన్ చేయడం జరిగింది. ఎక్కడైనా ప్రమోషన్ వస్తే జీతాలు పెంచుతారు, కానీ ఈ డిపార్ట్మెంట్లో ఎస్పీడీసీఎల్ కార్యాలయంలో జీతాలు తగ్గించారు. అదేవిధంగా పదహారు నెలల అరియర్స్ అమౌంట్ రావాల్సి ఉంటే పర్మనెంట్ ఎంప్లాయీస్కి మాత్రం అరియర్స్ అమౌంట్ ఇచ్చారు. కాంట్రాక్ట్ కార్మికులకు మాత్రం పూర్తిగా అరియర్స్ అమౌంట్ ఇవ్వకుండా మొండి చేయి చూపించారు. దీనిపైన మేము నిన్నటి నుంచి రిలే నిరాహార దీక్ష తిరుపతి ఎస్పీడీసీఎల్ ఆఫీస్ యందు వేశాము. మా సమస్యలు పరిష్కరించేంత వరకు ఈ రిలే రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.